రైట్, ఇకపోతే నామినేటెడ్ ఆ పదవులకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్లో సైతం అదేవిధంగా తెలంగాణలో సైతం కూడా ఆ పోటీ అయితే పెద్ద ఎత్తున పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ధర్మకర్తల మండల సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల్ని ఇతర రాష్ట్రాలు కూడా కేటాయించే అవకాశం ఉంది. గతంలో కూడా కేటాయించిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటు తెలుగుదేశం, జనసేన ఆ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇప్పటికే తొలి విడత ఆ బోర్డు మెంబర్లకు సంబంధించి జనసేన పార్టీ ముగ్గురికి, జనసేన నుంచి ముగ్గురికి అవకాశం కల్పించేటువంటి ఆలోచన ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే రెండు స్థానాలు ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే జనసేన పార్టీ తరపు నుంచి, మరొక స్థానం తెలంగాణ రాష్ట్రం నుంచి జనసేన నాయకులకు అవకాశం కల్పించే పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో కూకట్పల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్కి కేటాయిస్తారా, లేకపోతే ఇక్కడ ఎవరైతే జనసేన పార్టీ తరపు నుంచి మహేందర్ రెడ్డి జనసేన పార్టీ సీనియర్ నేతగా ఉన్నారో ఆయనకి కేటాయిస్తారా అనే దాని మీద అయితే సర్వత్రా ఒక ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి దాదాపు నలభై వేల ఓట్లను సాధించారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా జనసేన పార్టీ ప్రభావితం చూపుతుంది అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనంగా చెప్పాలంటే ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ అని చెప్పుకోవచ్చు. అయితే తన సర్వశక్తులు వడ్డీ కూకట్పల్లి నియోజకవర్గంలో నలభై వేల ఓట్లను నమోదు చేయటం కేవలం ప్రేమ్ కుమార్ వల్ల మాత్రమే సాధ్యమైందనేటువంటి ఒక అంశాన్ని పార్టీ అధినేత కూడా ధృవీకరించిన పరిస్థితి ఉంది. సో అలాంటి తరుణంలో ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ కనుక ఆ టీటీడీ బోర్డు మెంబర్ పదవిని కనుక కేటాయిస్తే ఆయనకి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనెక్షన్స్ కూడా పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శ్రీవారికి సేవ చేసేటువంటి క్రమం ఏదైతే ఉందో దాంట్లో బోర్డు మెంబర్ల యొక్క పాత్ర కీలకమైంది కాబట్టి వారికి ఫోకస్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెండు సంవత్సరాల ఈ పదవీ కాలం కాబట్టి ఖచ్చితంగా ప్రేమ్ కుమార్కి అవకాశం కనుక కల్పిస్తే ఆ ప్రేమ్ కుమార్ సేవల్ని పార్టీ గుర్తించినట్లు ఉంటుందనేటువంటి ఒక అభిప్రాయం కూడా సర్వత్రా వ్యక్తమవుతుంది. అదేవిధంగా ఇటు ఎవరైతే మహేందర్ రెడ్డి ఉన్నారో జనసేన పార్టీ సీనియర్ నేతగా ఉన్నారైనా మరి ఒకవేళ ఆయన మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్తో ఉంటున్నారు కాబట్టి ఆయనకి ఏదైనా అవకాశాన్ని కల్పిస్తారనే దాని మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇద్దరిలో అటు ప్రేమ్ కుమార్, ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్, అదేవిధంగా మహేందర్ రెడ్డి, ఈ ఇద్దరిలో టీటీడీ బోర్డు మెంబర్ పదవి ఎవరిని వరించనుంది, శ్రీవారికి సేవ చేసేటువంటి అదృష్టం ఇద్దరిలో ఎవరికి రానుందో తెలియాలంటే ఖచ్చితంగా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.